సరే, సరే, సరే.
నమస్తే అండి. సాంప్రదాయం ప్రకారం హిందూ మతంలో బంజారా సాంప్రదాయం, బంజారా సాంప్రదాయంలో ఇలా చేసుకుంటారండి. బెల్లము, తాంబూలం, థమ్సప్లు, మందు సీసా, పొగాకు, సిగరెట్లు పంచుకుంటారు. తర్వాత ఎంగేజ్‌మెంట్ చేసుకుంటారండి. అమ్మాయి అబ్బాయి తరపున ఇద్దరు కలిసి చేస్తారు ఈ వేడుక. తర్వాత భోజనాలు చేసుకుంటారండి, గులాబీ చల్లుకొని. అమ్మాయి వాళ్ళ తరపున, అబ్బాయి వాళ్ళ తరపున ఇట్లా ఒప్పందాలు పెట్టుకొని పెళ్లి వేడుక చేసుకుంటారు. తర్వాత లగ్గాలు పెట్టుకుంటారండి ఎంగేజ్‌మెంట్ చేసుకోవాలంటే. Thank you అండి చూసినందుకు.
हमारे संसार આપણે નહીં, हमें
तीन वाले पाँच आओ तो हमें फुल 5 रुपये ले। ये सामान तो बस।